అన్నిటిని మించి ఈ క్షేత్రంలో నేను ప్రత్యేకంగా గమనించిన అద్భుతం, సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగారికి కూడా మూర్తి ఉంది. సాధారణంగా అసలు బ్రహ్మగారి మూర్తి ఏ క్షేత్రంలోనూ కనపడదు. అటువంటిది బ్రహ్మగారికి మూర్తి ఉన్నది. అన్నిటిని మించి శరీరం అన్నది లేకపోతే ధర్మాచరణ చేయలేము. మనిషిగా పుట్టిన తర్వాత ప్రత్యేకించి భగవంతుడిని నాకు దీర్ఘాయుష్కాన్ని ఇవ్వ. ధర్మపురి క్షేత్రానికి వచ్చి ఒక్క రెండు రోజుల పాటు ప్రవచనం చేయండి అని అడిగారు. చాలా చిన్న వయస్సులో లక్ష్మణ్ కుమార్ గారి అబ్బాయికి అంత భక్తి ఎట్లా ఏర్పడిందో నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఆ ధర్మపురి క్షేత్రం గురించి, అందులో ఉన్న దేవాలయాల గురించి, దేవాలయాలలో ఉన్న దేవతా మూర్తుల గురించి పరమ పరవశంతో మాట్లాడుతూ ఉంటాడు. మిగిలిన క్షేత్రాలకి అన్ని లక్షల మంది పెడతారు, మా ధర్మపురి క్షేత్రం ఇంత గొప్పది కదా, మా దగ్గరికి కూడా ఇంతమంది రావాలి కదా, అందుకని నేను ఇప్పుడు దాన్ని దృశ్య మాధ్యమంలో ఉంచడం కోసం ప్రయత్నం చేస్తాను, దానికి మీరు సహకరించమని అడిగాడు. నేను చాలా ఆశ్చర్యపోయాను. ఏమిటి ఈ పిల్లవాడు చాలా చిన్న వయస్సులో ఉన్నాడు, ఇంత భక్తితో ఇంత తాపత్రయపడుతున్నాడు. సాధారణంగా మంత్రి పదవులలో ఉన్న వారికి ఇతర కార్యక్రమాల ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అటువంటిది భారతీయ సంస్కృతి కోసం, భక్తి కోసం, సనాతన ధర్మం కోసం, ఒక దేవాలయాన్ని వృద్ధి చేయడం కోసం నేను మంత్రిని అన్న విషయాన్ని కూడా పక్కన పెట్టేసి ఇంత వినయంగా లక్ష్మణ్ కుమార్ గారు కాకినాడ వచ్చి మా ఇంటికి వచ్చి నన్ను బ్రతిమాలి మాట్లాడుతున్నాడు అంటే ఆయనకి ఎంత పట్టుదల ఉందో, ఎంత భక్తి ఉందో. నేను కనీసం ఒక్క రెండు రోజుల పాటు వెళ్ళి ప్రవచనం చేయకపోతే కృతఘ్నుడనైపోతానని తప్పకుండా వస్తానండి అని మాటిచ్చాను. అప్పటికి నా రెండు మోకాళ్ళు కూడా శస్త్రచికిత్స జరిగి ఉన్న కారణం చేత నేను అంత ప్రయాణం చేయడానికి సావకాశం లేదు. కానీ బహుశా అప్పటికి కోలుకుంటాను, నేను వెళ్ళగలుగుతానన్న ఉద్దేశ్యంతో ఈ తేదీ ఇచ్చాను. నరసింహస్వామి వారి అనుగ్రహం చేత రాగలిగాను. రెండు రోజులు ప్రవచనం చేయడం కోసమే వచ్చాను.